వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 590వ వినిపించే కథ ఏమండోయ్ శ్రీవారు, రచన శ్రీమతి ఉమాభారతి గారు, వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
అంతర్జాతీయంగా గుర్తింపు కలిగిన ప్రముఖ కూచిపూడి నర్తకి, రచయిత్రి శ్రీమతి ఉమాభారతి. 4 దశాబ్దాలుగా ఆమె కళా జీవన ప్రస్థానం విదేశీ పర్యటనలు, జాతీయ అంతర్జాతీయ పురస్కారాలు, సినీ రంగ ప్రవేశం, హ్యూస్టన్లో అర్చన ఫైన్ ఆర్ట్స్ అకాడమీ స్థాపనతో బహుముఖ ప్రజ్ఞాశాలిగా కొనసాగుతోంది. గత 10 సంవత్సరాలుగా సాహిత్య రంగంలోనూ కృషి చేస్తూ 3 మార్లు వంగూరి ఫౌండేషన్ వారి ఉత్తమ రచన పురస్కారాన్ని అందుకున్నారు. 3 నవలలు, 3 కథా సంపుటాలు వెలువరించారు. సుడిగుండాలు చిత్రంలో బాలనటిగా, చిల్లర దేవుళ్ళు చిత్రంలో కథానాయికగా, యమగోల చిత్రంలో ఊర్వశిగా వెండితెరపై కనిపించారు. భారతీయ నృత్య రీతులు డాక్యుమెంటరీ, నర్తకి టెలిఫిల్మ్, క్లాసికల్ డాన్సెస్ ఎడ్యుకేషనల్ వీడియోలు నిర్మించి నటించారు. ఆలయనాదాలు టెలిఫిలింకి వారు నిర్మాత, దర్శక, కథానాయిక. శ్రీ శారదా సత్యనారాయణ మెమోరియల్ చారిటీ సంస్థ ద్వారా ఏటా కథ, పద్య, కార్టూన్ల పోటీలు, సమాజ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
ఇది ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇవి ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకుని.
ఇది ఓ సగటు ప్రవాసి ఇల్లాలి మనస్థితి కథనం. మనసులోని విషయాన్ని కోపమో తాపమో ఇష్టమో నిష్ఠూరమో ఏదైనా సూటిగా నిర్మోహమాటంగా వ్యక్తపరచాలంటే మాటల్లో కన్నా రాతల్లో అయితే సరిగ్గా కుదురుతుందని ఓ ఇల్లాలు తన భర్తకి రాసిన ఓ లేఖ. ఏమండోయ్ శ్రీవారు, నేనే మీ అర్ధాంగి ప్రణతిని. మనిషిని ఎదురుగా పెట్టుకుని ఈ లేఖలేమిటి అనుకుంటున్నారేమో. ఈ వయసులో ఇదేదో ప్రేమలేఖలా అనుకోకండి. హాలిడే కని వచ్చిన కొడుకు, కోడలు, కూతురు నిన్నటితో తిరిగి వెళ్లారు. అదే సమయానికి చుట్టం చూపుగా కుటుంబంతో సహా వచ్చిన చెల్లెలు కూడా పొద్దుటే వెళ్ళింది. ఈ తడవ పిల్లలతో కలిసి నన్ను బాగానే ఆట పట్టించారు మీరు. అది మా చెల్లెలు, ఆమె భర్త, వాళ్ల కూతుళ్ళు, అల్లుళ్ళు మనింటికి భోజనానికి వచ్చినప్పుడు వారందరి ముందు నాకసలు దేనిమీద అవగాహన లేదని, ఏదో అలా అలా బతికేస్తున్నానని మాట్లాడారు.
చుట్టాల ముందు నేను ఎంత అవమానపడ్డానో కూడా మీరు గమనించలేదు. అసలు తప్పు నాదేలేండి. ఇన్నాళ్ళు మీ ముగ్గురి పరిహాసాన్ని, పరాచకాల్ని పట్టించుకోలేదు. పిల్లలు మీతో స్నేహితుల్లా మెలుగుతున్నారన్న ఆనందంతో ఉండిపోయాను. నేను ఇంటిని సరిగ్గా సర్దుకోలేదనో, మన కుక్క పిల్లల్ని సరిగా పెంచడం లేదనో, నాపై నాకు శ్రద్ధ తగ్గిందనో చిరంజీవులు నన్ను తప్పుపడుతుంటే నా పిల్లలు నాకే చెప్పేటంత పెద్దవాళ్ళైపోయారని ముచ్చటేసి గమ్మునుండిపోయాను. తమరేమో మీ అమ్మకి ఈ మధ్య ఏదీ జ్ఞాపకం ఉండటం లేదు, డ్రైవింగ్ భద్రంగా చేయడం లేదు అంటూ ఉన్నవి లేనివి పిల్లలకి చెప్పటం, ముగ్గురూ కలిసి పడి పడి నవ్వటం పరిపాటయింది. అయినా వదిలేశాను. ఓ తల్లిగా, ఓ భార్యగా ఆలోచించి సహనంతో మిన్నకుండిపోయాను. నా పట్ల ఈ వైఖరిని ముందు నుండే వారించినట్టయితే సరిపోయేది. అమ్మంటే ఓ బొమ్మ అన్నట్టుగా, మేమంతా గమ్మత్తులాడినా ఏమనదులే అన్నట్టుగా ఇలా అయ్యేవారు కాదేమో. ఇక వంట రుచిగా చేయడం లేదని ఫిర్యాదు చేసినా మా చెల్లాయిని అతిగా పొగుడుతూ దాని ఆకారం ఆహార్యం ఇంకా చెక్కు చెదరలేదని మెచ్చుకున్నా నాకు ఓకే. కానీ నన్ను చూపిస్తూ, మేకజూడు నీకంటే 2 ఏళ్లే పెద్దదైనా రెండింతలు లావైంది కదూ, ఆరోగ్యరీత్యా అయినా లావు కాకుండా చూసుకోవాలి కదా అని నా చెల్లితో మీరనడం, అందరిలో అనేయడం ఏమైనా సబబుగా ఉందా? అసలు మీలోని సంస్కారం ఎటుపోయిందో తెలియడం లేదు. అంటే నాకు వంట రాక, డ్రైవింగు చేతకాక, ఇల్లు సరిగ్గా సర్దుకోలేక ఎందుకు పనికిరాను అనేగా, ఆఖరికి పిప్పళ్ల బస్తాలా అయ్యాననేగా. అందరి ముందు నన్ను అవమానిస్తే మీకు ఆనందమా? మీరు మీ పిల్లలు ఈరోజు ఇలా ఏకతాటి మీద నడుస్తూ స్నేహితుల్లా మెలగడానికి దోహదం చేసింది నేనేనని తెలుసా మీకు? పిల్లలిద్దరూ మీకు దగ్గరవ్వాలని, నాతో కన్నా మీతో ప్రేమగా మసులుకోవాలని ప్రయత్నించాను కదూ. అన్ని విషయాల్లో మీ మాటకు వత్తాసు పలికి మీ స్థానాన్ని వారు గుర్తించేలా చేశాను కదూ. అందుకు నాకైతే సంతోషమే. కాకపోతే మీరు కూడా గుర్తిస్తే బావుండేది. ఎదిగిన పిల్లలు అన్ని విషయాల్లో మీ సలహా తీసుకుంటున్నారని మురిసిపోతున్నారే, అంతటి ఆనందం గౌరవం మీకు దక్కాలనే నేను తాపత్రయపడ్డాను. కానీ బదులుగా మీరు అన్ని విధాలా నన్ను అగౌరవపరిచారు. రిటైర్ అయ్యే వరకు 30 ఏళ్ల పాటు మీరు రోజుకి 10 గంటలు పనిచేసి అలసిపోయి ఇల్లు చేరేవారు. పిల్లల ఆలనా పాలన ఎక్కువగా నే చూసుకున్నాను. స్కూలు, హై స్కూలు, కాలేజీ చదువులు అయ్యేంత వరకు ఎన్ని ఉంటాయో మీకు తెలియంది కాదు. పైగా అమెరికాలో ఆ పిల్లల పెంపకం సామాన్య విషయం కాదు. కత్తి మీద సాము లాంటిదని తమరికి విదితమే. అయినా ఏనాడైనా మాట వరసకైనా నన్ను మెచ్చుకున్నారా? అంతా తమరిదే గొప్పతనం అనుకుంటారు.
అంతేకాదు, కోవిడ్ మూలంగా ఇంటి పనితో పాటు బయట పని కూడా మొత్తం నేనే చేసుకొచ్చాను. నాకంటే పెద్దవారిని మిమ్మల్ని కష్టపెట్టకుండా అన్నీ చేసి చేతికి అందించాను. అది కూడా మీరు గమనించలేదు. నేను మీకు బానిసను కానండోయ్. ప్రేమకి బంధాలకి కట్టుబడున్న స్త్రీని, మీ ఇల్లాలిని. నేను బాధ్యత గల భార్యగా, తల్లిగా మీకు అనిపించనా? భార్య విలువ తెలుసుకోని భర్తని ఏమనాలి చెప్పండి? నా మనసుని బాగా గాయపరిచారు. ఇక నేను ఇక్కడ ఇమడలేను. ఇలా సాగటం నా వల్ల కాదు. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. నేను నా కుక్క పిల్లలతో పాటు పాతింటికి వెళ్ళిపోతున్నాను. అక్కడే ఇక నుండి నా నివాసం. మీరు కానీ మీ పిల్లలు కానీ నా నిర్ణయాన్ని మార్చలేరు. ఇట్లు శ్రీమతి ప్రణతి.
ఇది ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇవి ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకుని.
ఇంతవరకు మీరు 590వ వినిపించిన కథ శ్రీమతి ఉమాభారతి గారి కథ ఏమండోయ్ శ్రీవారు విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.